Left and right, left and right and left again and right. Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులాగా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా? రేయ్, ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచల్లా ఉన్నారు. వెదవ ఫ్రెండ్స్ నువ్వు. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే. సంగతి మీ నాన్నతో చెప్పు.
Three and two and
దేవుడా.
ఎవడు వాడు?
పండు అని.
ఎప్పుడు జరిగింది?
వారం అయింది.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
నా ఏరియాలో ఇజ్జత్ మొత్తం పోయింది.
ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి. వీణ్ణే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా? వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు. ఎవడో పండు అంట. పో.
హే నాయక్, షట్టర్ వేసి పది మందిని కొట్టాడు. నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది. తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు.
ఓయ్, ఏయ్, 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కొట్టడానికి తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా? సిగ్గులేదు నీకు?
ఏ ఊరుకో.
ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు? దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
సలా నీకే దిమాగ్ పగిలింది. రెస్ట్ తీసుకో.
చిట్టు, ఏ అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఒరేయ్, మీ అక్క వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, ఐదు నిమిషాలు కిందకు వస్తాడంట.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
Okay.
ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్ గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
నువ్వు నేను యూత్
నువ్వు నోర్మై. Shruti, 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 come come sister, sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
Oh, wait, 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 wait,
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
ఓ, it's not the question of decency, it's so funny, so funny I say. Come on, read it.
Uncle uncle uncle, ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
ఓకే, చదువు.
Young and dynamic charming hero of our colony Mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year B P C.
అరే, how girls are craze about me, I don't know. మరి inter first year second year అంటే how how at least Shruti agent okay, adjust అయిపోవచ్చు.
మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే.
అది కాదండి, రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి? ఆ?
వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి.
ఇంకో సంవత్సరం లేట్ అయితే చేసుకున్న వేస్ట్.
ఏ, ఎక్కడికి రా?
ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం.
ఓహో, మీకు బర్త్డేలు విషెస్ కూడానా?
అది కాదు నాన్న, వాడు మా క్లోజ్ ఫ్రెండ్.
వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత ఎదవో అర్థమవుతోంది. ఇలాంటి పనికి మాలిన ఎదవలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు? ఆ? ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు. ఏం చేస్తున్నారా మీరంతా? ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు? ఆ?
నాన్న ట్రైన్ వచ్చినట్టుంది.
నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది.
శృతి, శృతి.
అబ్బా ఏంటి?
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం. ఆ? శృతి, శృతి, ఏయ్ శృతి, ఆ, శృతి, ఆ? శృతి, శృతి, శృతి.
షర్ట్ ఏదో బాగుంది, ఆగమ్మా. రాసిందేంటి? I may not be
Perfect.
But parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
అసమ్.
ఏంటా?
Excuse me.
రేయ్, ఇక్కడ పండు అంటే ఎవడ్రా?
ఎవరా నువ్వు?
నువ్వు పండు చెప్పు బే.
ఎవరు నువ్వు?
కోనే బే బోల్.
చొక్కా వదలమంటుంటే.
బోల్ బే, బోల్ బే, కోనే పండు కోనే బే యా పే చెప్పు.
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ. నేనే. ఏంటి?
చల్.
చేతి.
చల్. చలో. క్యా దేఖ్ రहा? చల్.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవరి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులు అంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తావు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడో
మనోడే నాయక్. ఏ ఏ ఆగు. ఏయ్,
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పనేంటి, నీకెంత నాకెంత, ఎలా
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
ఏయ్, కొంచెం తగ్గు.
మోనా రగ్దో.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
ఎలా ఎలా
it's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా
ఓకే.
ఎలా
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఏ అరే అంటావుంట్రా? Due respect. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నా.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా?
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో.
నువ్వు చెప్పడం ఏంటే? అరే
పో.
Thanks madam. మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాము.
ఏ బండ బండ బండ. హే, పేరేంటి?
శృతి.
శృతి, ఎక్కడికి వెళ్తున్నావు? Careful careful.
Aerobics క్లాస్కి.
ఏరోబిక్ క్లాస్కా? ఎందుకు ఏరోబిక్ క్లాస్కి? బాగానే ఉన్నావుగా.
Sir, I have to go.
ఏ ఏ, ఏ, ఇంతకు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చావా?
లేదు సార్.
వస్తావా?
Excuse me.
ఆ, ఎక్కడ ఉంటావు?
ఎందుకు సార్?
ఏయ్ పోలీస్, ఆ? అడ్రస్ రాసివ్వు. ఏయ్, అడ్రస్ రాసివ్వు.
ఓకే.
Phone number?
ఎందుకు సార్?
పోలీస్. రే ఆనంద్.
సార్.
బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా. దాని పేరేంటి?
కోహినూర్ diamond sir.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్. శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా. రే అమలాపురం, ఇది హైదరాబాద్. చల్ చల్ చల్, మసాజ్ పార్లర్కి వెళ్ళాలి. చల్.
వేయాల్సింది ఎవరిని?
నారాయణ మనిషిని.
రేయ్.
చెప్పన్నా.
ఆడ సందు మలుపు తిరగగానే చెప్పరా.
ఇంకా రాలా, రాగానే చెప్తా.
అన్నా అగ్గిపెట్టిందా? అన్నా అగ్గిపెట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏ వాక్యటకి ఏంట్రా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? హలో హలో, ఎక్కడ ఉన్నావు?
చెప్పు.
అన్నా చెప్పొద్దు.
ఏంట్రా చెప్పొద్దు? ఏం చెప్పొద్దు? చెప్పు. చెప్పు. ఏం చేస్తున్నారు ఇక్కడ? వాడు ఎక్కడ? ఏం జరుగుతుంది? What formality sir? ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది. Go and search.
बोल साले,
बोल नहीं तो मार दूंगा.
इसके साथ बात कर रहा था.
పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ వేసేయండి.
ఏయ్, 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 ఆగు ఆగు. ఏంట్రా ఇది?
గన్ను అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా రా నిన్నే, రా ఇట్రా ఇట్రా రా రా.
మీ
వీడిని చెక్ చేయండి రా రా.
సార్.
నిన్ను చెక్ చేయాలి.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్ నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటా.
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ ఏయ్, అమ్మాయి ఇది వెళ్ళి సార్.
వెళ్ళిపోయింది సార్.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరు నువ్వు?
రోడ్డు మీద గన్ను దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఈయనేమో నన్ను దొబ్బేస్తున్నాడు.
Dead body.
చంపింది వాళ్ళే, కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలరెడ్డి. వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది.
ఏంటి అలీబాయి గారి సపోర్టు? ఆ అలీబాయి గారి పీక్ కోస్తాను, ఖచ్చితంగా కోస్తాను వాడి పీక. సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి. ఆ పేరు వినే జనాలు భయపడాలి. ముందు ఆ బాలరెడ్డినేసి.
సార్ వస్తున్నారు.
నమస్కారం.
మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా.
మూర్తి సార్, ఆ పాయింట్ నోట్ చేసుకో.
అలాగే సార్.
అయ్యా మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది, ఆపరేషన్ చేయాలి.
చెప్పండి.
సార్ మేము టీటీవీ నుంచి సార్.
రారా.
అడగనా సార్? అంజయ్య అంజయ్య
బాలరెడ్డిని చంపింది నేనే.
ఎందుకు చంపారు?
పాత కక్షలు, వాడికి నాకు పడదు, అందుకునే చంపేశా.
మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్?
ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా.
ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే?
<laughs> ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది? మొన్న వాడిని చంపా, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఏం పీకారు? నేను అనుకున్నది చేస్తా, అప్పటి వరకు ఏ పోలీసోడు.
హంతకుడు పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు. దీనికి మీరేమంటారు? వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్?
మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? క్రిమినల్స్ని, టెర్రరిస్టులని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలో మీకు తెలుసు. వీరప్పన్ని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు. మధుసూదన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూదన ఇంటర్వ్యూ తెస్తారు. మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం, ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే, మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా పట్టుకునేది మేమే. మేము పట్టుకున్నప్పుడు చెప్తాం. బయలుదేరండి.
వస్తాను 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 చేద్దాం.
బాబు. నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు మిమ్మల్ని సలహా చూస్తాడు.
అలాగే.
ధర్మం చేయండి బాబు.
ఏ నుండవే, అలాగే చేద్దాం, దానికే ఉంది.
బాబా బాబా
నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా, ఆ రోజు అడగకుండానే నన్ను ఎందుకు పొమ్మన్నాను ఫీల్ అయ్యావు కదా. దున్నపోతులా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars. ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా. అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
బాబా ధర్మం.
చిచి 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 చి. రేయ్ ఏంట్రా ఏంటా పొగరు, నా పక్కన వచ్చి కూర్చున్నావు అంటే?
ఏయ్, ఇప్పుడు నేను ముష్టివాణి కాదు, డ్యూటీ దిగాను. I'm customer తీసుకోవట్లేను.
సర్లే, ఏదో మనకెందుకైనా టీ చెప్పరా.
ఓ హాలీ చెప్పరా. ఏంటి అలా లుక్ ఇచ్చావు? నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డమైన తిండి తిన్ను. హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను. ఏంట్రా ఇందాకేంటి అలా అరుస్తున్నావు? రివెంజా? నేను ఎవరో తెలుసా? సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ని. మాఫియా తెలుసు కదా, మాది ముష్టియా. ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు front to back.
Hello.
Rai, Arabic teacher వచ్చింది చూడు.
అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా.
Hi Shruti, come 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 here.
ఏయ్, నీ ఫేస్కి ఇమేజ్కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా?
Shut up. You know who is she? She is my girlfriend. Hi.
Hi.
ఇంకా లాభం లేదురా, పిలుస్తుంది చూడు.
Hi. Can I come there?
ఏయ్, నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? ఈ అబ్బా, కూర్చో కూర్చో.
హాయ్, చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారా?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti. మీరు?
Pandu.
Nice name. See you later.
Auto.
ఆ కేసు షీట్ తీసురా. ఏం జరిగింది?
చిన్న గొడవైంది, ఒకడు కత్తితో.
కట్టా? ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అన్నయ్య, బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు, ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాకేదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా? మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
పని పాట లేని పోకిరి అనుకుంటున్నా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
ఎందుకలా?
Self employment.
Self employment.
ఈడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా, ఖచ్చితంగా మంచోడైతే కాదు. ఎలా?